హాయ్ హలో అందరికీ. మనకు సమ్మర్ వచ్చిందంటేనే మామిడికాయ ఊరగాయ గుర్తొస్తుంది కదండి. నేను ఈరోజు అయితే మామిడికాయ ఊరగాయ పెడుతున్నా. ఒక 2 కిలోల ముక్కలు ఇవి, మామిడికాయ ముక్కలు. ఈ టెంక తీసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసి కలుపుదాం. ఈ 2 కిలోల ముక్కలలోకి నేను పల్లి నూనె వాడుతున్నా, చెనక్కాయ నూనె. ఒక ప్యాకెట్ పడుతుంది, కిలో ప్యాకెట్. ఇప్పుడు ఇందులో కొంచెం వేసి, అంటే మనం కొంచెం ఆయిల్ వేసి కలిపితే ముక్క మెత్తబడుకోకుండా గట్టిగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఇది సైడ్ పెట్టేద్దాం. ఇంక ఇందులో కొలతలు కావాలి కదా, కారము, ఉప్పు, ఆవుపిండి, ఆ ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకే, ఇలా కొంచెం ఆయిల్ వేసి కలిపితే మనకు మామిడికాయ ముక్క అనేది మెత్తబడుకోకుండా గట్టిగా ఉంటుంది. ఓకేనా? ఇది ఆవాల పిండి. ఆవాలు మనం ఒక గంట 2 గంటల సేపు ఎండలో పెడితే కొంచెం ఇంకా ఎక్కువ డ్రైగా అవుతాయి ఆ పొడి. ఇది ఒక టీ గ్లాసుడు, గ్లాసున్నర వేసుకుంటే సరిపోతుంది ఈ గ్లాస్తో. ఓకే, కల్లుప్పు, లావు ఉప్పు ఉంటుంది కదా, ఇది కూడా అంతే. కొంచెం ఎండకు పడితే తేమ అనేది ఉంటే డ్రై అయిపోతుంది. అది నేను మిక్సీ పట్టుకున్నా. ఎల్లుల్లి రబ్బలు, ఎల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఇలాగా, ఎందుకంటే 2 కిలోలు కాబట్టి ఇవి సరిపోతాయి. తర్వాత నెక్స్ట్ ఇది కొంచెం ఎల్లిపాయలే కచ్చాపచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకుని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉప్పు, కారం ఒక పెద్ద గ్లాసుడు కారం, దానికంటే కొంచెం అదే గ్లాస్తో ఉప్పు, అంటే ఇది మిక్సీ పట్టుకున్నాం కదా కల్లుప్పు, అది కారం, సాల్ట్, కొంచెం పసుపు, ఆవు పిండి, ఒక గ్లాస్ అన్నర అయితే సరిపోతుంది టీ గ్లాసుతో. ఇంకొకటి నేను మెంతులు వేస్తున్నా. మెంతి పొడి వేస్తారు, కాకపోతే మెంతులు వేస్తే పొడి కంటే మెంతులు వేసిన టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూను. తర్వాత ఇందాక ఎల్లిపాయలు కచ్చపచ్చ పేస్ట్ చేసుకున్నాను కదా, అది ఇదంతా ఒక్కసారి ఎల్లిపాయలు ఇదంతా ఒక్కసారి ముక్కలు పట్టేటట్టు ఉప్పు కారం ఇదంతా కలుపుదాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపాం కదా, ఇప్పుడు ఆయిల్ వేద్దాం. 1 కిలో ఆయిల్ పడుతుంది. నేను పల్లి నూనె వేస్తున్నా. కొంచెం కొంచెం వేస్తూ అంత బాగా కలుస్తట్టు కలుపుకోవాలి. ఓకే, ఈ విధంగా అంతా ఉప్పు కారము ఆయిల్ అంతా ముక్కలు పట్టేటట్టు ఈ విధంగా కలుపుకొని మనకు ఏదన్నా కొత్త బకెట్లో కానీ లేదా ఆవకాయ జాడి ఉంటుంది కదా, అందులో కానీ పెట్టుకుంటే 3 డేస్ అలా వదిలేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3 డేస్ అలా పెట్టామనుకో చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకటి కాటన్ క్లాత్ ఉంటుంది కదా పల్చంది, అది పెట్టాలి. అది కట్టేస్తే చాలా బాగుంటుంది. ఓకే, ఇదంతా ఒక మనం ఒక చిన్న బకెట్లోకి అయితే తీస్తాను నేను. ఆ 3 డేస్ తర్వాత ఏదైనా ఎక్కువ మనకు ఉప్పు కారం కొంచెం తక్కువ అనిపిస్తే అప్పుడు కూడా కలుపుకోవచ్చు. ఓకే, నేనైతే ఈ విధంగా ఒక చిన్న బకెట్లో అయితే పెట్టాను. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ కింద నుంచి పై కలిపి ఒక వైట్ క్లాత్ అనేది కట్టేసేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 2 కిలోలు కాబట్టి మాకు పచ్చడి అంటే చాలా ఇష్టం. ఒక 2 నెలలు వస్తుంది అంతే చాలు. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ కొలతలు కరెక్ట్గా వేసుకుంటే పచ్చడి సూపర్గా ఉంటుంది. ఏది కొంచెం తక్కువైనా పచ్చడి బూజు వచ్చే ఛాన్స్ ఉంది. అలా కాకుండా ఉప్పు కారం ఆయిల్ పర్ఫెక్ట్గా వేసామనుకో మనకు 1 ఇయర్ వరకు ఉంటుంది పచ్చడి. అంటే మనం తినేదాన్ని బట్టి, ఎక్కువ తింటే అయిపోతుంది, మామూలుగా తినే వాళ్ళకి ఉంటుంది. ఓకేనా? 3 రోజులు ఇలాగా క్లాత్ కట్టి సైడ్ పెట్టేసేయాలి. మార్నింగ్ మార్నింగ్ అలా కలుపుతూ ఉంటే కిందికి పైకి పర్ఫెక్ట్గా వస్తుంది పచ్చడి. ఓకేనా?
నాకైతే నీళ్ళు ఊరుతున్నాయండి. కొంచెం లైట్గా వేడివేడి అన్నం అలా కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా బాగా వచ్చింది పచ్చడి కొంచెమైనా. మీరు కూడా ఎలా చేశారో కామెంట్ చేయండి. మీకు సమ్మర్లో ఈ ఊరగాయ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ట్రై చేయండి. Okay, bye.